మహానాడు బహిరంగ సభ ఏర్పాట్లకు సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
తెలుగుదేశం మహానాడు చివరి రోజు బహిరంగ సభకు పెద్ద ఎత్తున శ్రేణులు ఉదయం నుంచే తరలి వస్తున్నారు. అందుకు తగ్గట్లుగా కూడా పార్టీ ఏర్పాట్లు అవి చేసింది. మరి మనతో స్థానిక నేతలతో ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చైతన్య రెడ్డి గారు చెప్పండి, గత రెండు రోజులు మహానాడు కూడా ఎక్కడ ఏ లోటు ఎదురైనా సరే మీ పర్యవేక్షణలో అద్భుతంగా జరిగిందన్న ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది. దీన్ని ఎలా చూస్తారు? ఈ రోజు ఏర్పాట్లు అవి ఎలా చేస్తున్నారు ఏంటి?
అందరి తెలుగుదేశం లీడర్లు, కార్యకర్తలు, కమిటీ వాళ్ళ మంచి సంకల్పంతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా రెండు రోజులు విజయవంతంగా పూర్తి చేశారు. ఈ రోజు కూడా అదే స్ఫూర్తితో చాలా సక్సెస్ఫుల్గా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరిలో కూడా తెలియని ఉత్సాహం, ఎప్పుడూ చూడనంత ఒక ఉత్సాహం ఈ మహానాడుకు ఉండింది కాబట్టి ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది.
అంటే మొన్న రాత్రి ఏదైతే ఇరవై ఆరో తారీఖు కురిసిన వర్షానికి ఒక విధంగా అంతా భయపడాల్సిన పరిస్థితి. అప్పటికప్పుడు గ్రావెల్ కావాలన్నా లేకపోతే ఉదయానికల్లా ఎక్కడ వర్షపు నీరు అనేది వర్షపు నీటితో ఎక్కడ ఈ ప్రాంగణంలో ఎక్కడ ఇబ్బంది తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు ఎలా చేయగలిగారు? దీనికి అసలు ఎట్లా సమన్వయం చేసుకున్నారు ఏంటి?
అలాగే తెలుగుదేశం కుటుంబంలో ఉన్న కార్యకర్తలు కానీ లీడర్లు కానీ ప్రత్యేకత అదే. అవసరం వచ్చినప్పుడు సైనికుల్లా పనిచేస్తారు. వాళ్ళందరి సహకారంతోనే మనం చేయగలం, మనం ఒక్కరం చేసేది కాదు. ఇందరు కోఆర్డినేషన్, అందరు లీడర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళందరి సహకారంతో ఏదనుకున్నా సాధించగలం. ఎందుకంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ ఫస్ట్ నుంచి కూడా ఏదైనా ఒక ప్రోగ్రాం అనుకుంటే పద్ధతిగా చేయాల్సిన అవసరం ఉంది. ఎంత కష్టం వచ్చినా, ఎంత అవసరం ఉంటే దానికి తగ్గట్టుగా పనిచేసేదానికి రెడీగా ఉంటారు కాబట్టి వాళ్ళందరి సహకారంతో నా పని చేయగలిగాం.
ఈరోజు ఏర్పాట్లు
ఈరోజు కూడా ఏర్పాట్లు మీరు చూస్తే చాలా అద్భుతంగా జరిగాం. పక్క భోజనాలు కూడా ఈ రోజు కూడా లక్షల మందికి, ఒక దగ్గర దగ్గర రెండున్నర లక్షల మంది, మూడు లక్షల మందికి భోజనాలు ఈరోజు పూర్తిగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే స్టేజ్లో కూడా ఎక్కడా కానీ డిస్ప్యూట్ లేకుండా ప్రాపర్గా ట్రాఫిక్ మేనేజ్మెంట్తో కూడా అన్ని అన్ని ఏర్పాట్లు పూర్తిగా జరిగినాయి. సభ చాలా సక్సెస్. ఇప్పటికే వేల మంది సభకు చేరుకున్నారు. ఇంకా సమయం ఇంకా నాలుగైదు గంటల టైం ఉన్నా కూడా ఖచ్చితంగా ఇది హ్యూజ్ సక్సెస్ అవుతుందని తెలియజేసుకుంటున్నాను.
భాను గారు మీరు చెప్పండి సార్, ఈరోజు మూడో రోజు సభ నిర్వహణకు సంబంధించి ఏర్పాట్లు అవి దాదాపు ఉదయం నుంచే కూడా చాలా మంది వేలాదిగా తరలి వస్తున్నారు. ఎలా చూస్తారు అసలు ఇది దేనికి సంకేతం అంటారు ఏంటి?
ఖచ్చితంగా మనం చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ రావడం, కూటమి ప్రభుత్వం రావడం, ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మంచి చేతుల్లో ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఒక ఉత్తేజం లాగా ఎక్కడి నుంచి మన రాష్ట్రం నలుమూల నుంచి కూడా అందరూ వస్తూ ఉన్నారు. అది నిజంగా అసలు మనం పవర్లో ఉండి కూడా ఇంత ఆదరణ ఉందంటే దానికన్నా చెప్పాల్సిన అవసరం లేదు. బాబు గారు చేస్తున్న పనులు కానీ, ఆయన చేస్తున్న కృషి కానీ, ఆయనకున్న కార్యపద్ధతి కానీ నిజంగా దీనికన్నా చెప్పాల్సిన అవసరం లే. మనం రాష్ట్రం మంచి చేతుల్లో ఉంది, పురోగతి చెందుతూ ఉంది. ఒక పక్క సంక్షేమం చేసుకుంటే కూడా డెవలప్మెంట్కి పెద్దపీట వేస్తూ ఉన్నారు. మళ్ళీ రాష్ట్రం ప్రగతిశీల రాష్ట్రం కాబోతుందని చెప్పడానికి దీనికన్నా సంకేతం అవసరం లే.
రామానాయుడు గారు, మీరు చెప్పండి సార్, తొలి రోజులు జరిగిన మహానాడు ఒక ఎత్తు అయితే ఇవాళ జరిగే మహానాడు చివరి రోజు బహిరంగ సభ మరో ఎత్తు అంటున్నారు. ఏంటి అసలు ఈ సభ ద్వారా ఏం చాటున్నారు ఏంటి?
మీరు చెప్పినట్లుగా ఇప్పటి వరకు జరిగినటువంటి మహానాడు ఒక ఎత్తు, కడప జిల్లాలో జరుగుతున్నటువంటి మహానాడు ఒక ఎత్తు. రెండవది మీరు చెప్పినట్లుగా నిన్న మొన్న ప్రజాప్రతినిధుల రెండు రోజుల మహానాడు ఒక ఎత్తు, మళ్ళీ ఈ రోజు జరుగుతున్నటువంటి మూడవ రోజు మహానాడు ఒక ఎత్తు. ఎందుకంటే ఈవేళ వైఎస్ఆర్సీపీ వాళ్ళలో కూడా ఆశ్చర్యం, ఎందుకంటే రాయలసీమలోనే ఇంత పెద్ద ఎత్తున ప్రజల స్పందన, అందులో ప్రత్యేకించి కడప జిల్లాలో కూడా ఇంత పెద్ద ఎత్తున మహానాడు విజయవంతం కావడం. ఎందుకంటే నిన్న ఉదయం ఆరు ఏడు గంటలకు సభా ప్రాంగణానికి వస్తే మరి రాత్రి తీర్మానాలు అయ్యేంత వరకు కూడా మరి ఏ రకంగా అయితే పార్టిసిపేషన్ ఉండడం కానీ, అదేవిధంగా ఈవేళ భారీ బహిరంగ సభ కూడా చరిత్రలో నిలబడిపోయేటువంటి విధంగా, ఎందుకంటే ఇప్పటి నుంచే మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఏదైతే ఈ యొక్క కడప జిల్లాకు సంబంధించి పది కాన్స్టిట్యున్సీస్ ఉమ్మడి జిల్లా ఏదైతే ఉందో, అదేవిధంగా హండ్రెడ్ కిలోమీటర్స్ రేషియోలో ఎవరైతే దగ్గరలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు, ఏదైతే ఈ మనకు బస్సెస్ ఏవైతే ఉన్నాయో సీటర్స్ని మించి మరి ప్రజలు వస్తూ ఉన్నారు. మరి ఎట్లా ట్రాన్స్పోర్టేషన్ అవసరమైతే ట్రాక్టర్స్, వ్యాన్స్ ఏది అందుబాటులో ఉంటే అది తీసుకుని ఈవేళ ఈ బహిరంగ సభకు రావాలి. ఖచ్చితంగా ఈ మహానాడు ద్వారా మరి ఏదైతే ఒక మెసేజ్ని కూడా ప్రజల్లోకి, అంటే మీ అందరికీ తెలుసు రాయలసీమకి ఎప్పుడు కూడా మంచి అనుబంధం ఉంది తెలుగుదేశం పార్టీతో. ఒక ఇరిగేషన్ మీ అందరికీ తెలుసు, ఒక Telugu Ganga, Handrineeva, Galeru Nagari, H L C, L L C, K C canal, ఇట్లా ఏది చెప్పినా కూడా తెలుగుదేశం పార్టీ గుర్తుకొస్తుంది. అంచేత గతంలో మనం ఇరిగేషన్ పరంగా ఈ యొక్క రాయలసీమకి ఏం చేసాం, భవిష్యత్తులో ఈ రాయలసీమకి ఇరిగేషన్ పరంగా ఏం చేయగలుగుతాం. అదేవిధంగా ఏదైతే డ్రిప్ గతంలో చంద్రబాబు నాయుడు గారే ఈ యొక్క డ్రిప్ని మన రాయలసీమకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. దురదృష్టం గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఆ తొంభై శాతం కేంద్రం ఇచ్చేటువంటి సబ్సిడీ కేవలం రాష్ట్రం పది శాతం సబ్సిడీని ఇవ్వక మొత్తం ఐదు సంవత్సరాలు డ్రిప్పే రద్దు అయినటువంటి స్థితిలో మళ్ళీ ఈరోజు ఈ యొక్క వ్యవసాయానికి ఈ రాయలసీమలో మనం ఇచ్చేటువంటి ప్రాధాన్యత, అదేవిధంగా ముఖ్యంగా ఇండస్ట్రీస్, ఎందుకంటే యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో గతంలో కియో ఇండస్ట్రీ తీసుకొచ్చిన, అదేవిధంగా భవిష్యత్తులో ఇప్పుడు ఏదైతే అనంతపూర్, కడప, కర్నూలు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ని కూడా మనం భవిష్యత్తులో ఏ రకంగా డెవలప్ చేయబోతూ ఉన్నాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు కడప స్టీల్ ప్లాంట్ మరి ఎన్నోసార్లు శంకుస్థాపనలు చేశారు, కానీ ఒక్క ఇటుక ముక్క కూడా పునాది పెట్టినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆ స్టీల్ మరి ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మళ్ళీ మన కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఎట్లా మనం నిర్మాణం చేయబోతున్నాం అనేది ఈ రకంగా రాయలసీమ ప్రజలకు కూడా ఒక మెసేజ్ ఇచ్చేటువంటి విధంగా కూడా ఈ మహానాడు వేదిక ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను.
సార్, ఏదైతే వైసీపీ నేతలు అరెస్ట్ అవుతున్నారో వారందరికీ సంబంధించి నిన్న జగన్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏదైతే మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, మళ్ళీ రిటర్న్ గిఫ్ట్లు ఇద్దామని, దీన్ని అసలు ఎలా చూస్తారు?
ఇప్పుడు జారిపోతున్నటువంటి వాళ్ళని కాపాడుకోవడానికో, మరి వైసీపీ పార్టీ నుండి వీడిపోతున్న వాళ్ళకో ఏదో ఒక ధైర్యం చెప్పేటువంటి మాటలే తప్ప వాస్తవంగా ప్రజల్లో ఏమాత్రం మరి స్పందన. ఎందుకంటే మీరందరూ చూస్తూ ఉన్నారు, ఎవరైతే ఈవేళ అరెస్టులు అవుతూ ఉన్నారో, ఎవరైతే ఈవేళ జైల్లో మొగ్గుతూ ఉన్నారో వాళ్ళ పట్ల వన్ పర్సెంట్ కూడా ప్రజలకి కనీస సానుభూతి కూడా రావట్లా ఎన్ని రోజులు ఉన్నప్పటికీ కూడా. ఎందుకంటే ఐదు సంవత్సరాల వాళ్ళ విధ్వంసాన్ని, ఐదు సంవత్సరాల వాళ్ళ కక్షల్ని, ఐదు సంవత్సరాల వేధింపుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా చూశారు. ఆ రోజు ఈ దేశానికి స్వతంత్రం ఏ రకంగా అయితే తీసుకొచ్చి స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నారో, మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆ రకంగా జగన్ని గద్దె దింపి ఆ రకంగా ఒక స్వేచ్ఛ, ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నటువంటి ఆనందం ఈవేళ ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి. అందుకే ఈవేళ తెలుగుదేశం పార్టీ పరంగా కక్షలుండవు, కానీ తప్పు చేసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పనిష్మెంట్ ఉండి తీరుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆయన ఎప్పుడు కూడా ఒక మైండ్ గేమ్ ఆడుతూ ఉంటాడు, మీ అందరికీ తెలుసు. ఆ ఏదైతే ఎన్నికల ముందు కూడా ఆయన వన్ సైడ్గా మాకు సర్వేలు ఉన్నాయని చెప్పాడు. ఆఖరికి పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఐప్యాక్ మీటింగ్ పెట్టి మనమే గెలవబోతున్నామని చెప్పాడు. ఇంకా రేపు మరి ఓటింగ్ ఏదైతే మరి కౌంటింగ్ ముందు రోజు కూడా వాళ్ళ ఛానల్లో కూడా పదకొండవ తారీఖున ముహూర్తం పెట్టుకున్నాం, అందరూ రెడీగా ఉండాలి డీజేలు అని చెప్పారు. అదేవిధంగా విశాఖపట్నంలో కూడా మరి ఋషికొండని బోడిగుండు చేసి అక్కడ పెద్ద ప్యాలెస్ కూడా కట్టుకున్నాడు, ఎందుకంటే రేపు అక్కడికి మకాం అని చెప్పి. కానీ ఏమైంది?